నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశంలో ఎన్నికలు ముగిశాయి, కానీ ప్రజల తీర్పు కూడా వెలువడింది. మూడోసారి నరేంద్ర మోదీ 3.0 కొలువుదీరినటువంటి నేపథ్యం. కానీ ఇవాళ ఆ ఫలితాలు వెలువడిన తర్వాత ఫలితాలతో ఈవీఎంల పైన అనేక వివాదాలకు తెరలేస్తోంది. కానీ తెరపడిందని అందరూ భావించారు, కానీ ఎక్కడ కూడా తెరపడినట్టుగా లేదు. తాజాగా ఎలన్ మస్క్ చేసినటువంటి ట్వీట్ ద్వారా ఖచ్చితంగా ఈవీఎంల పైన మరో వివాదం తెర మీదకి వచ్చింది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ అనేక డిమాండ్లు ఇవాళ చేస్తున్నారు. అనేక the wire కథనం కూడా వైపు సంచలనం సృష్టిస్తుంది. దాదాపుగా 140 నియోజకవర్గాల్లో ఈవీఎంల గోల్మాల్ జరిగింది అనేది కూడా తాజాగా అనేక మంది చెప్తున్నటువంటి నేపథ్యం. మరోవైపు the wire కథనం కూడా పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. డేటా మిస్ మ్యాచ్ అవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఎప్పుడైతే ఎలన్ మస్క్ ట్వీట్ చేశాడో స్పష్టంగా ఇప్పుడు అనేక మంది ఈవీఎంలు రద్దు చేయాలి, భారతదేశంలో కూడా కేవలం బ్యాలెట్ తోటే ఇవాళ ఎన్నికలు నిర్వహించాలనే ఒక డిమాండ్ అనిపిస్తుంది. మరోవైపు మరోసారి ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్ కూడా ఇవాళ తాజాగా చాలా మంది రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి విషయాల్లో Congress పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది. ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపైన Congress అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ అనేక ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ఈవీఎంను బ్లాక్ బాక్స్గా అభివర్ణించారు. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో వినియోగించినటువంటి ఈవీఎంల పైన Congress పార్టీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. ముంబైలో ఎన్డీఏ తరపున శివసేన నుంచి పోటీ చేసినటువంటి రవీంద్ర వైకర్ బంధువు మొబైల్ ఫోన్ ఈవీఎంకు లింక్ చేశారంటూ కూడా Congress పార్టీ ఆరోపిస్తోంది. కానీ ఆ దిశగా అట్లాంటి అవకాశం లేదంటూ ఎన్నికల సంఘం కొట్టి పారేస్తున్నప్పుడు కూడా అనేక అనుమానాలు అయితే తెర మీదకి వస్తాయి. ఎందుకంటే రవీంద్ర వైకర్ కేవలం 48 ఓట్ల తేడాతో మాత్రమే విజయం సాధించారు. దీంతో ఈ ఘటనను ప్రస్తావిస్తూ ఈవీఎంల పైన Congress పార్టీ అనేక అనుమానాలను లేవనెత్తుతోంది. మరి రాహుల్ గాంధీ ఎన్నికల సంఘాన్ని కూడా అనేక ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు ఇవాళ. అయితే భారత్లో ఈవీఎంలు బ్లాక్ బాక్స్ అని, వాటిని చెక్ చేయడానికి ఎవరికి అనుమతి లేదని రాహుల్ గాంధీ తన ట్విట్టర్ ఖాతా ద్వారా పోస్ట్ చేశారు. ప్రజాస్వామిక దేశంలో ఎన్నికల ప్రక్రియలో పారదర్శకత పైన తీవ్రమైనటువంటి ఆందోళనలు తలెత్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్నికల సంఘం తక్షణమే వీటిపైన దృష్టి సారించాలని, ప్రజల అనుమానాలు నివృత్తి చేయాలనేది కూడా కొంత డిమాండ్ చేస్తున్నారు. కానీ వ్యవస్థలో జవాబుదారుతనం లోపిస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం అంటూ కూడా రాహుల్ చెప్తూ ఉన్నారు. అయితే ముంబై నార్త్ వెస్ట్లో లోక్సభ స్థానం నుంచి శివసేన అభ్యర్థిగా ఉన్నటువంటి రవీంద్ర వైకర్ బంధువైనటువంటి ఆయన మొబైల్ ఫోన్ ఈవీఎంకు ఎందుకు కనెక్ట్ చేశారని, ఓట్ల లెక్కింపు జరుగుతున్నటువంటి ప్రదేశానికి మొబైల్ ఫోన్ ఎలా వచ్చిందంటూ కూడా ఎన్నికల సంఘాన్ని వాళ్ళ Congress పార్టీ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనపైన ఎన్నికల సంఘం వివరణ ఇవ్వాలని కోరింది. కానీ ఇవాళ ఫోన్ను ఈవీఎంలతో కనెక్ట్ చేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నిందితుడు మంగేష్ పాండల్కర్ ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ స్థానం నుంచి 48 ఓట్ల తేడాతో గెలిచినటువంటి శివసేన అభ్యర్థి రవీంద్ర వైకర్కు బంధువుగా ఇవాళ మహారాష్ట్ర వాన్రాయ్ పోలీసులు దర్యాప్తులో తేలినట్లు తెలుస్తుంది. మరోవైపు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రానికి కొంత అనుసంధానం చేసినటువంటి ఫోన్ను ఆయన ఉపయోగించారని, జూన్ 4న నెట్వర్క్ సెంటర్లో ఉపయోగించినటువంటి ఈవీఎం మిషన్కు అన్లాక్ చేయడానికి ఓటీపీని రూపొందించడానికి ఈ మొబైల్ ఫోన్ ఖచ్చితంగా ఉపయోగించినట్లు కూడా పోలీసులు ఓవైపు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ ఘటన పైన దర్యాప్తు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈవీఎంల పైన Congress పార్టీ మరోసారి అనుమానాలు రేకెత్తించడం దేశవ్యాప్తంగా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది, మరోవైపు సంచలనంగా మారుతుంది. కానీ ఎన్నికల సంఘం మాత్రం వాళ్ళు చెప్తున్నటువంటి ఆన్సర్ డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఈవీఎంలకి ఏ ఎలక్ట్రానిక్ డివైస్ కూడా కనెక్ట్ చేసే అవకాశం లేదు, దానికి వైఫై ఉండదు, ఇంటర్నెట్ సదుపాయం ఉండదు, మరోవైపు సిగ్నల్ వ్యవస్థ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఇది కనెక్ట్ చేసే అవకాశం లేదంటూ కూడా ఎన్నికల సంఘం తిప్పికొడుతుంది. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఇంకా అనేక అనుమానాలు రేకెత్తిస్తుంది. కానీ ఎన్నికల సంఘం చెప్తున్న వాటికి మరోవైపు అక్కడ క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాటికి పొంతన లేకపోవడంతో అనేక అనుమానాలకు మరింత బలపడుతున్నటువంటి నేపథ్యమే కనిపిస్తుంది. మొత్తం మీద భారతదేశంలో ఎన్నికల సంఘం నిర్వహిస్తున్నటువంటి ఈవీఎంలతో నిర్వహిస్తున్నటువంటి ఈ ఓటింగ్ ప్రక్రియ మాత్రం పక్కాగా ఖచ్చితంగా చాలామంది ఓవైపు పౌర సంఘ నేతలు గత కొంతకాలంగా అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నారు. దాదాపుగా అంటే 17C ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ డేటాని బహిర్గతం చేయనప్పటి నుంచి కూడా కొంత ఎన్నికల సంఘం మీద అనేక ఆరోపణలు, కొంత సందేహాలు చాలా మంది లేవనెత్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా రాహుల్ గాంధీ ఆరోపణ చేయటం, మరోవైపు ముంబై పోలీసులు ఆ దిశగా చెప్పడం ఇప్పుడు తాజాగా పెద్ద ఎత్తున పెను సంచలనంగా మారింది. అయినప్పటికీ కూడా ఎన్నికల సంఘం చెప్తున్నటువంటి అంశాలకు మరోవైపు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పొంతన లేకపోవడంతో ఖచ్చితంగా ఆ అనుమానాలు మరింత బలపడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మీకు కూడా ఇప్పటికే 140 నియోజకవర్గాల్లో ఎన్నికల సంఘం లేకుంటే ఈవీఎంల గోల్మాల్ జరిగిందని ఒక ఆరోపణ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈవీఎంలు ఖచ్చితంగా కూడా అనేక రాజకీయ పార్టీల భవిష్యత్తు పైన డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నాయి. లేదంటే ఖచ్చితంగా Congress పార్టీ డిమాండ్ చేస్తున్నట్టుగా ఎన్నికలు బ్యాలెట్ తోనే నిర్వహించాలని మీకు అనిపిస్తే మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.